న్యాచురల్ స్టార్గా టాలీవుడ్లో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించాడు నాని. రెగ్యులర్గా సినిమాలు చేస్తూ అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాడు. టైర్ 2 హీరోగా మంచి ఫాలోయింగ్ని సాధించాడు. ఇక తన మార్కెట్ని విస్తరించుకుంటూ టైర్ 1 హీరోల జాబితాలో చేరుతాడని అందరూ భావించారు. కానీ నాని లైనప్ చూస్తుంటే ఆ అవకాశం కనిపించటం లేదు. వి సినిమా ఓ ఎక్స్పెరిమెంట్, కానీ ఓటీటీలో రిలీజ్ చేశారు. టక్ జగదీష్ థియేటర్స్లోకి రావాల్సి ఉంది. సడన్ గా ఓటీటీలోకి రిలీజ్ చేసేశారు. స్టార్డమ్ ఎదగడానికి దోహదపడే రూట్ నుంచి డైవర్ట్ అయిపోయాడు నాని. శ్యామ్ సింగ్ రాయ్ థియేటర్స్లోకి వచ్చి మంచి టాక్ తెచ్చుకున్నా కలెక్షన్స్ ఆ రేంజ్లో లేవు. అంటే సుందరానికి బావుంది, కానీ బాక్సాఫీస్లో ప్రభావాన్ని చూపలేకపోయింది. చక్కటి టాలెంట్ ఉన్న హీరో ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవటానికి గల కారణాల్ని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్. యాక్టర్గా టాలెంట్ ఉంటే సరిపోదు, ఆ టాలెంట్ని అద్భుతంగా ఆవిష్కరించే స్టార్ డైరెక్టర్స్తో ప్రాజెక్ట్స్ చేయాలి. అందుకు విరుద్ధంగా క్రేజ్ లేని కొత్త డైరెక్టర్స్తో పనిచేస్తున్నాడు నాని. రీసెంట్గా దసరా అనే చిత్రాన్ని కూడా డెబ్యూ డైరెక్టర్తోనే చేస్తున్నాడు. పాన్ ఇండియా స్టార్గా ఎదిగే టాలెంట్, అపియరెన్స్ నానికున్నాయి. అలా ఎదగాలంటే స్టార్ డైరెక్టర్స్తో కలిసి పనిచేయాలి. మీడియం రేంజ్ చిత్రాలతో సేఫ్ గేమ్ ఆడుతున్నానని నాని భావిస్తే టైర్ 2 హీరో స్థాయిని దాటలేడు. క్రేజీ డైరెక్టర్స్తో ప్రాజెక్ట్స్ చేస్తూ మార్కెట్ని పెంచుకుంటే టాప్ లీగ్లో చేరగలడు నాని అని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.